రైతుల సమస్యలను తక్షణమే పరిష్కరించాలని karimnagar MLA Gangula kamalakar అన్నారు. నగరంలోని కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. నియోజకవర్గ రైతులు ఎదుర్కొంటున్న సమస్యల పట్ల జిల్లా కలెక్టర్ను కలిసి రైతుల సమస్యలను వారి దృష్టికి తీసుకెళ్లామని చెప్పారు. రైతులు పండించిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభించి సుమారు నలభై ఐదు రోజులు గడిచిపోయిందని, ఇప్పటికీ నలభై నాలుగు వేల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని మాత్రమే కొనుగోలు చేశారని చెప్పారు. మందకోడిగా ధాన్యం కొనుగోళ్లు కొనసాగుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం సన్నరకం వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని ప్రకటించి మోసం చేసిందని ఆరోపించారు. జిల్లా మంత్రులు కొనుగోలు సెంటర్లకు వెళ్లి రైతుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో గంగులతో పాటు నగర మేయర్ సునీల్ రావు, నగర బీఆర్ఎస్ అధ్యక్షులు చల్లా హరిశంకర్, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
ఈరోజు karimnagar జిల్లా రైతు సమస్యల గురించి కలెక్టర్ గారిని కలవడం జరిగింది. మరి ప్రభుత్వం కనబడతలేదు, కనబడే ప్రభుత్వం కలెక్టర్ కాబట్టి కలెక్టర్ గారికి మీరు రిప్రజెంట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. రైతుల పరిస్థితి చాలా బాధాకరంగా ఉన్నది. అక్టోబర్ ఒకటి నుంచి ప్రొక్యూర్మెంట్ స్టార్ట్ చేసిండ్రు. ఈరోజు నవంబరు పద్నాలుగో తారీఖు, సుమారు నలభై ఐదు రోజులు ప్రొక్యూర్మెంట్ జరిగింది. ఎక్కడ ప్రొక్యూర్మెంట్ జరుగుతున్న మందకొండిగా ఇప్పటివరకు జిల్లాలో నలభై నాలుగు వేల మెట్రిక్ టన్ ధాన్యాన్ని మాత్రమే కొన్నారు. మేము ఉన్నప్పుడు కేసీఆర్ గారు మంత్రి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ప్రొక్యూర్మెంట్ చాలా స్పీడ్గా జరుగుతుంటే పండించిన పంటను కొనుగోలు కేంద్రాలకు వచ్చి కొనుగోలు కేంద్రాలే గవర్నమెంట్ కొన్న పరిస్థితి ఉండే. లక్షా యాభై వేల మెట్రిక్ టన్ ధాన్యం ఇక్కడ కొన్నాము. ఇప్పుడు నలభై నాలుగు మెట్రిక్ మెట్రిక్ ధాన్యం కూడా కొనే పరిస్థితి లేదు. ధాన్యం పండిందా? పండింది, కానీ పండిందని ఎటువైంది? ఈ ప్రభుత్వం కొనుగోలు చేయకపోవడం వలన మధ్యవర్తులు వచ్చి నాలుగు వందల రూపాయలు తక్కువ కూడా ఈరోజు రైతు దగ్గర కొనే పరిస్థితి ఉన్నది. అందుకే పం రైతు పండించిన పంట మొత్తం కూడా ఐకేపీ సెంటర్ రాకుండానే మధ్యవర్తులకు రైస్ మిల్లకు అమ్ముకునే పరిస్థితి కనబడింది. ప్రభుత్వం యొక్క చాతగాని తనం వలన రైతులు సుమారు ఒక్కొక్క క్వింటాల్ మీద నాలుగు వందల రూపాయలు కూడా ఈరోజు లాస్ అయ్యే పరిస్థితి వచ్చింది, నష్టమయ్యే పరిస్థితి వచ్చింది. రెండోది, సన్న రకాలు పెట్టండి, సన్న రకాలకు బోనస్ ఇస్తామని చెప్పారు. ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామంటే మీ ప్రభుత్వం మాటలు నమ్మి చాలా వరకు కూడా సన్న రకాలు పెట్టాం. ఎక్కువ శాతం మా ప్రాంతంలో బీపీటీ సన్న రకాలు ఉంటాయి. గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్ ఉన్నది కూనారం సన్నాలు అంటారు దాన్ని, పదహారు వందల ముప్పై ఎనిమిది అంటారు దాని నెంబర్ సిక్స్టీన్ థర్టీ ఎయిట్. ఇది గవర్నమెంట్ సెంటర్ అది.